హాయ్ అండి, welcome back to our channel Thanvi multi vlogs. So ఈరోజు మార్నింగే లేసాను. లేచి బయట అయితే <clears throat> మాప్ పెట్టి ముగ్గు అయితే వేసేసాను. సో ఆ తర్వాత కిచెన్లోకి వచ్చి ఇలా దోశలు వేద్దామని. సో ఇప్పుడు ఇది మంచిగా ఫర్మెంటేషన్ అయింది, మనకి మంచిగా పులిసింది అన్నట్టుగా. దోశ బ్రేక్ఫాస్ట్ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో షేర్ అయితే చేయండి. ఇప్పుడు దోశలోకి కావాలి కదా, అందుకని చెప్పి పల్లీలు అయితే తీసుకుంటున్నాను. ఈ పల్లీలతో పాటు నేను చట్నీలో ఏమేమి యాడ్ చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు అండ్ పచ్చి కొబ్బరి అయితే వేస్తానండి. మొత్తం పల్లీలే వేస్తే అవి మాకు 1 మంత్ కూడా సరిగా రావు మేము ఎన్ని తీసుకున్నా. అందుకని చెప్పి ఇందులో పల్లీలతో పాటు కొబ్బరి కూడా యాడ్ చేస్తాను. మంచి ప్రోటీన్ ఫుడ్ కూడా ఇది ఇలా తినడం వల్ల. సో ఫైనల్లీ ఫ్రై చేసి మంచిగా కూల్ అయ్యాక మిక్సీ అయితే పట్టేసుకున్నాను. పట్టేసి దాంట్లోకి పోపు కూడా వేసేసాను ఆల్రెడీ. ఈ పోపుని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతుంటే ఎంతమందికి సాటిస్ఫైడ్గా ఉంటుందో మీరే చెప్పండి. నాకైతే చాలా సాటిస్ఫైయింగ్గా ఉంటుంది పోపును అలా చట్నీలో కలుపుతుంటే. మా హస్బెండ్ అండ్ అమ్ము లేవలేదు. నేను మా హస్బెండ్ లేపితే నన్ను ఏమన్నాడంటే, నువ్వు ఫస్ట్ తినిపో అది లేసే వరకు అని చెప్పి అన్నాడు. అందుకని నేనే ఫస్ట్ ఈరోజు దోశలు వేసుకుంటున్నాను. సో స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ అయితే పెట్టాను. చూడండి నా నాన్ స్టిక్ ప్యాన్ అనేది ఎలా అయిపోయిందో, గీతలు పడిపోయింది అప్పుడే. నాకు దీన్ని చూడగానే చాలా బాధ వేసింది, ఎందుకంటే రీసెంట్గానే తీసుకున్నాము, 2 మంత్స్ అలా అవుతుందంతే. సో అప్పుడే గీతలు పడిపోయింది. సో ఇప్పుడు ఇందులో నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ అయితే ముందే కలిపేసి పెట్టేశాను నాకు కావాల్సినంత ఇందులోకి. సో ఇలా మనకి కన్సిస్టెన్సీ అనేది లూజ్ ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా దోశలు అనేవి వస్తాయి. పెనం అయితే కాలిపోయింది. ఇప్పుడు మనం చకచక దోశలు అయితే వేసేద్దాం. ఒక్క గంట సరిపోద్దండి మంచిగా ఫుల్ దోశ రావడానికి. సో నేను ఎక్కువగా దీన్ని స్ప్రెడ్ చేయను, కాకపోతే ఎక్కువగా స్ప్రెడ్ చేస్తే పెద్దగానే వస్తుంది. దోశని నాకు క్రిస్పీగా కాలిస్తేనే తినాలనిపిస్తుంది. కొంతమంది అయితే మీద మీద తీసేస్తారు. సో నాకు అలా నచ్చదు. మంచిగా ఆయిల్ వేసి రెడ్ రోస్ట్ అయ్యాక అప్పుడే తీస్తాను దోశలు. మా హస్బెండ్కి కూడా అలాగే ఇష్టం. అమ్మ కూడా మంచిగా క్రిస్పీగా ఉంటే తను ఎంజాయ్ చేస్తూ తింటుంది దోశని, ఇంకా కావాలి మమ్మీ అంటూ. ఫైనల్లీ దోశలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను తాగడానికి మార్నింగ్ కొన్ని హాట్ వాటర్ అయితే పెట్టేసుకుంటాను ఇలాగ ఒక చెంబులో. ఎర్లీ మార్నింగ్ లుక్వామ్ వాటర్ తాగడం వల్ల చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, కాన్స్టిపేషన్ ఉన్న వాళ్ళు మెయిన్లీ. సో ఇప్పుడు నేను పల్లి చట్నీ, దోశ అండ్ హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. నేను బ్రేక్ఫాస్ట్ చేసే అంతలో మా హస్బెండ్ అండ్ అమ్ము అయితే లేచారు. సో నేను బ్రేక్ఫాస్ట్ చేసేసి వాళ్ళకు కూడా దోశలు అయితే వేయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ అమ్ముకి ఆల్రెడీ ఫేస్ వాష్ అయితే చేయించేసాను. సో అక్కడ ప్లేట్ పట్టుకొని కూర్చుంది. డాడీకి ఇక్కడ నేను దోశ అయితే వేసిస్తున్నాను. అక్కడ అమ్మ కూడా ఆయనతో పాటు కలిసి తింటుంది. సో మా అందరిది బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ అయ్యాక వంట ప్రాసెస్కి అయితే వచ్చాను. సో ఇక్కడ ఈరోజు వంటకి టమాటా ములక్కాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇక్కడ ఈ కర్రీ అంటే అమ్ముకి అండ్ మా హస్బెండ్కి చాలా ఇష్టము.
సో ఆ తర్వాత కర్రీ ఒక పక్క అవుతుంటే ఇంకొక సైడ్ అయితే రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. రైస్ ఇవి నాకు 2-3 టైమ్స్ కడగకపోతే సాటిస్ఫైయింగ్గా అనిపించదు, ఎందుకంటే అది డస్ట్ ఏదో తెలియదు కానీ చాలా టైమ్స్ అయితే కడుగుతాను. మా హస్బెండ్ అంటాడు అన్ని టైమ్స్ కడగద్దు, అందులో ఉండే అన్ని పోషకాలు విటమిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పేసి అంటాడు. సో నాకు అలా మంచిగా అనిపించదు, అందుకని చెప్పి నేనైతే కడుగుతాను. థర్డ్ ఆర్ ఫోర్త్ టైంకి అయితే ఇలా వాటర్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా సోక్ చేస్తాను. కర్రీ అయ్యే అంతలో డాబా పైకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చి ఉన్నాయి. సో అందుకని చెప్పి పైకైతే వెళ్తున్నాను. వేసాం బట్టలు ఇక్కడ అన్నీ కొన్ని అయితే కింద పడిపోయాయి. ఇప్పటికే మా హస్బెండ్ అక్కడ అరుస్తున్నాడు, సో నువ్వు నైట్ వేసావు బట్టలు తీసుకురాపో, ఇంకెప్పుడు తీసుకొస్తావని. సో అందుకని చెప్పేసి ఇంకా వచ్చేసాను. ఆల్మోస్ట్ అవి అప్పుడే స్టీమ్లోనే 95% ఆరిపోతాయి. నైట్ తీసుకురావాల్సింది నేను లేట్గా తీసుకొచ్చా. అండ్ ఇక్కడ సింక్లో బౌల్స్ అన్నీ కడిగేసా టిఫిన్ చేసినవి. అండ్ ఇంకొక పక్క రైస్ పెట్టేసా, ఒక పక్క హీటర్లో వాటర్ అయితే కాగిపోతున్నాయి అమ్ముకి. వాటర్ కాగాక అమ్ముకైతే స్నానం చేయించడానికి వాటర్ అయితే తోడేశాను. ఫైనల్లీ స్నానం చేయించేసాను అమ్ముకి. రెడీ కూడా అయిపోయింది తను. వాళ్ళ డాడీతో బయటకు వెళ్తా అని చెప్పి, నేను బయటికి పోతే బావా దానికి అన్నం తినిపిస్తానని చెప్పి అమ్ముకైతే అన్నం తినిపించేసాను. అన్నం తినిపించి డాబా పై నుంచి తీసుకొచ్చిన బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇక్కడ నేను ఈవినింగ్కి కావాల్సిన రైస్ అయితే ముందే తీసి పెట్టుకొని దీంట్లో ఉన్న మెరుగులు అయితే ఏరేసి ఇలా పెట్టేసుకుంటాను ఆఫ్టర్నూన్ ఇలాగా. సో ఇక్కడ చూడండి ఎన్ని వస్తాయో మెరుగులు, చాలా అంటే చాలా ఉన్నాయి. కొత్త బియ్యం ఇవి. సో అందుకని చెప్పి చాలా ఎక్కువైతే ఉన్నాయి. ఇవి ఏరడానికి ఒక 20 మినిట్స్ పడుతుంది నాకు. సో రైస్ మొత్తం క్లీన్ చేసుకొని ఒకసారి వంట అయితే చేశాను కదా, మళ్ళీ కొంచెం మెస్సీగా అయిపోయింది స్టవ్ కౌంటర్ అనేది. సో అందుకని చెప్పి ఇక్కడ మళ్ళీ ఒకసారి అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎన్నిసార్లు స్టవ్ క్లీన్ చేసినా కానీ బొద్దింకలు అనేవి అయితే రావడం అయితే మానట్లేదండి. సో ఇది ఒక నాకు కిచెన్లో ఒక ప్రాబ్లం లాగా ఉండిపోతుంది. యూట్యూబ్లో కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతున్నాను, బట్ వ్యూస్ అయితే రావట్లేదండి. దానికి నేనేం ఫీల్ అవ్వను, ఎందుకంటే నాది కొత్త ఛానల్. సో వ్యూస్ తక్కువ టైంలో ఎక్కువ రీచ్ రావాలి అని చెప్పి నేనైతే ఆశపడను. సో నాకు యూట్యూబ్ ప్లాట్ఫామ్కి వచ్చాక ఎలాగూ ఇయర్స్ ఆఫ్ టైం అయితే పడుతుందని ముందే నాకు తెలుసు. బట్ అంత పేషెన్స్ అయితే నాకు లేదు. ఆల్రెడీ ఇప్పుడు 6 మంత్స్ అయితే అయింది ఛానల్ పెట్టి. అందులో ఒక 1.5 మంత్ 2 మంత్స్ అయితే మొత్తానికి వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. అండ్ మిగతా 4 మంత్స్ అయితే కంప్లీట్గా చేశాను రెగ్యులర్గా. సో అండ్ ఇంకొక 6 మంత్స్ are 8 months వేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను నా టార్గెట్ టైమింగ్ అయితే. ఆ టార్గెట్ టైమింగ్లో ఇప్పుడు ఉన్న కండిషన్స్కి 500 సబ్స్క్రైబర్స్ అండ్ 3000 వాచ్ అవర్స్ అయితే కంప్లీట్ అయిపోవాలని.
షార్ట్ వ్యూస్ 10 మిలియన్ అయినా
మీ అందరి సపోర్ట్ నాకు ఉంటే నేను డెఫినెట్గా అనుకున్న టార్గెట్ని అయితే రీచ్ అయిపోతాను.
ఫైనల్లీ ఇక్కడ కిచెన్ కౌంటర్ అయితే నీట్గా తుడిచేసాను. ఓవరాల్ లుక్ అయితే చూసేయండి, చాలా నీట్గా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి రూమ్ కూడా అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. నైట్ ఆల్రెడీ నీట్గా క్లీన్ చేసి మాప్ పెట్టేసి రెడీగా ఉంచాను. బట్ చూడండి, ఇంతలోనే అమ్ము అయితే ఎంత చెత్త చెత్త చేసిందో. అన్ని ఆకులు కవర్లని ఏదో ఒకటి పడేస్తూ ఉంటుంది. ఆడి ఆడి టీవీ చూసి పడుకుంది పాపం అమ్ము, అలసిపోయింది. తనని ఈవినింగ్ కిందికల్లా తీసుకెళ్ళి కాసేపు ఆడిపించాలి. ఇక్కడ రూమ్ అయితే ఒకసారి అంతా ఇలా క్లీన్ చేసుకొని స్నానం చేసి లంచ్ చేస్తే నా రొటీన్ ప్రొడక్టివ్ రొటీన్ వర్క్స్ అయితే అన్నీ ఫినిష్ అయిపోతాయి. ఇంకా మిషన్లో వేసే బట్టలు అయితే రేపే వేస్తాను. సో ఫైనల్లీ రూమ్ అయితే క్లీన్ చేసేసాను. ఇక్కడ వాటర్ హీటర్ అయితే పెట్టాను ఆల్రెడీ, వాటర్ అయితే కాగిపోతున్నాయి. ఫైనల్లీ 1 అలా అవుతుందండి ఇప్పుడు ఆఫ్టర్నూను. సో నా లంచ్ అయితే కంప్లీట్ చేస్తున్నాను. ములక్కాయ టమాటా, నిన్న వండిన తలకాయ కూర, కొద్దిగా మ్యాంగో పికిల్ అయితే వేసుకొని నా లంచ్ని ఫినిష్ చేసేస్తున్నాను. So that's the vlog today. ఈ వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే do subscribe. Thank you for watching. మరొక మంచి వీడియోతో రేపు కలుద్దాం.